అందమైన కామ కోరికలు గల దయ్యం. సంగారెడ్డి బూత్ బంగ్లా పూర్తి హర్రర్ కథ. ఈ వీడియో పూర్తిగా చూసే ముందు దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సంగారెడ్డి పట్టణం చివర్లో ఎవ్వరూ వెళ్ళడానికి ధైర్యం చేయని ఒక పాత భవనముంది, భూత్ బంగ్లా. రాత్రి అయిందంటే ఆ రోడ్డులో నడిచేవాళ్ల పాదాలు తానే వెనక్కి తిరుగుతాయి. ఎందుకంటే అక్కడ అందంగా నవ్వే ఒక ఆడదయ్యముంది. కానీ ఆ నవ్వు వెనక మరణమే ఉంటుంది. బంగ్లా వెనుక ఉన్న శాపం. బ్రిటిష్ కాలంలో ఆ బంగ్లాలో ఒక అధికారి ఉండేవాడు. అతని భార్య లలిత. లలిత అందం గురించి సంగారెడ్డి మొత్తం మాట్లాడుకునేది. కానీ ఆమె కళ్లల్లో ఏదో విచిత్రమైన ఆకర్షణ, ఆమె మాటల్లో ఏదో మత్తు. రాత్రి అయ్యిందంటే ఆ బంగ్లాలో పనిచేసే పనివాళ్లు ఒక్కొక్కరుగా మాయమయ్యేవారు. ఒకరోజు లలితను ఆ గదిలోనే రక్తంతో నిండిన స్థితిలో చూశారు. ఆ రోజు నుంచి ఆ బంగ్లా శవాల గూడుగా మారింది. ఆమె ఇంకా అక్కడే ఉంది. ఇప్పుడు 2023. నలుగురు స్నేహితులు విక్రమ్, కార్తీక్, సాయి, హర్ష ఒక యూట్యూబ్ వీడియో కోసం భూత్ బంగ్లాలోకి వెళ్లాలని నిర్ణయించారు. "ఇదంతా పుకార్లేరా" అని విక్రమ్ నవ్వాడు. కానీ బంగ్లా గేట్ దాటగానే గాలి ఒక్కసారిగా ఆగిపోయింది. మొబైల్ సిగ్నల్ పోయింది. చీకట్లో గజ్జల శబ్దం. టింగ్ టింగ్. అప్పుడే పైనుంచి ఒక మృదువైన ఆడగొంతు, "ఎవరూ లేరు కదా ఇక్కడ? నాకు తోడు కావాలి." అందరూ షాక్. మెట్ల మీద తెల్ల చీరలో అందంగా ఉన్న ఒక అమ్మాయి. చాలా అందం, చాలా ప్రశాంతమైన ముఖం. కానీ కళ్ళల్లో మాత్రం విచిత్రమైన ఆకలి. సాయి గమనించాడు, ఆమె పాదాలకు నీడలేదు. కామం, భయం కలిసిన క్షణం. ఆమె దగ్గరికి వెళ్ళిన వాళ్ళకి ఏదో మత్తు, మనసులో దాచుకున్న కోరికలు ఒక్కసారిగా బయటకు వస్తున్నట్టు. హర్ష ఆమె కళ్ళల్లోకి చూసిన వెంటనే ట్రాన్స్లోకి వెళ్ళిపోయాడు. ఆమె అతని చెవిలో చెప్పింది, "నిన్ను నేను చాలా కాలంగా ఎదురు చూస్తున్నాను." ఆ క్షణం హర్ష కళ్ళు తెల్లగడ్డాయి. అతని శరీరం చల్లబడిపోయింది. ఒక్కసారిగా ఆమె ముఖం మారిపోయింది. అందం భయంకరమైన వికృత రూపంలో. అసలు నిజం, లలిత దయ్యం. ఆమెకి కామకోరికలు లేవు. కానీ మనుషుల లోపల ఉన్న కోరికలే ఆమెకు ఆహారం. ఎవరి మనసు పలుకుతుందో వాళ్ళని ఆమె పిలుస్తుంది. వాళ్ళ కోరికల్ని నింపి వాళ్ళ ప్రాణాలు పీలుస్తుంది. హర్ష అక్కడే పడిపోయాడు. శరీరం ఉన్నా ప్రాణం లేదు. పారిపోయి ఒక్కడే అన్నాడు. విక్రమ్ వెళ్ళి పరుగు పెట్టాడు. కానీ బంగ్లా మారిపోతుంది. గోడల దగ్గర వస్తుంది. డబ్బులు పెరుగుతున్నాయి. చివరికి ఒక పాత గదిలో ఒక బ్రిటిష్ డైరీ. అందులో ఒక వాక్యం: ఆమెని భయపెట్టేది కోరిక కాదు, పవిత్రమైన మనస్సు. వాళ్ళు దేవుడి పేరు జపించారు. మనసులోని చెడ్డ ఆలోచనలు తొలగించుకున్నారు. ఒక్కసారిగా ఆమె అరుపులు. వాళ్ళు బయటికి బంగ్లా మళ్ళీ నిశ్శబ్దం. కానీ గేటు దగ్గర గోడ మీద పెన్నుతో రాసిన మాట: నీ కోరికలే నీ మరణానికి ద్వారం. ఇప్పటికీ సంగారెడ్డిలో రాత్రి 12 దాటితే భూత్ బంగ్లా వైపు వెళ్ళని వాళ్ళకి ఒక అందమైన ఆడ స్వరం వినిపిస్తుందట. నాతో కొంచెం మాట్లాడతావా? వినిపిస్తే వెనక్కి తిరిగి చూడకు, ఎందుకంటే ఆమె అందం నీ అందం.